తెలంగాణ సిద్ధాంతకర్తగా కొత్తపల్లి జయశంకర్ గారు ఒక విద్యావేత్త, కాకతీయ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వ్యక్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల మధ్యన అనేక సమావేశాలు, విద్యార్థుల్లో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపిన గొప్ప వ్యక్తి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరుగుతున్న నీళ్లు, నిధులు, నియామకాలు, దానికి వ్యతిరేకంగా గల్లీ నుండి ఢిల్లీ వరకు పోరాటం చేసి ఆయన స్ఫూర్తి అందరికీ కూడా, తెలంగాణ ప్రజలకు. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ సాధించుకున్నప్పటికీ అప్పటి రోజున ఆయన లేకపోవడం చాలా విచారకరం. కానీ ఆయన ఏదైతే ఆయన ఉద్యమం నడిపించిండో తెలంగాణ ప్రజలు జీవితాంతం కూడా, అంటే రాబోయే తరాలు, ముఖ్యంగా యువకులు వారిని మర్చిపోలేము. ఈ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు మరియు ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.